హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజైతే మనం పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరం నాటి ఒక గొప్ప మరువలేని ఒక చక్కని చిత్రం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ప్రేక్షకుల కోసం ఈరోజు ఆత్మగౌరవం అనే ఒక గొప్ప చిత్రాన్ని, సూపర్ హిట్ అయినటువంటి ఒక చక్కని చిత్రాన్ని ఈరోజు ఒక సంక్షిప్తంగా పరిచయం చేసుకుందాం, కథను తెలుసుకుందాం మరియు అందులో పాటలు కొన్ని విందాం. మరి వీడియోలోకి వెళ్ళకముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా వీడియో చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా మనవి. మిత్రులారా, please like, share and subscribe. ఈరోజు మనం ఆత్మగౌరవం అనే పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరం నాటి ఒక అందమైన చిత్రాన్ని మనం తెలుసుకుందాం. తెలుగులో ఇది నేను మీకు వివరించాలనుకుంటున్నాను. సినిమా అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది మన హృదయాలను పలికించే ఓ జీవాత్మక కథనం. జీవిత విలువలు, మానవ సంబంధాలు, ఆత్మగౌరవానికి ఇచ్చే గౌరవం, ఈ మూడింటిని ఓ పక్కటి దారిలో మేళవించి ఓ చక్కని దారిలో పయనించి మన హృదయాలను పిండేసేలా తీర్చిదిద్దిన చిత్రమే ఈ ఆత్మగౌరవం. కళాత్మకత, కథా నిర్మాణం, సంగీతం అన్నిటిలోనూ సాహితీ పరిమళం దాల్చిన నాణ్యతా చిత్రం ఇది. అందుకే ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి జాతీయ ఉత్తమ తెలుగు చిత్రం అవార్డు గెలుచుకుంది. ఈ చిత్రంలో మనం చూడబోయే పాత్రలు: సత్యం పాత్రలో అక్కినేని నాగేశ్వరరావు గారు, శాంతగా కాంతారావు గారు, ఆత్మ గౌరవానికి నిదర్శనంగా కేఆర్ విజయ గారు, తల్లి ప్రేమకు చిహ్నంగా సూర్యకాంతం గారు. ఇలా ప్రతి పాత్ర తనకంటూ ఓ ప్రత్యేకతను ఇస్తూ మన మనసుల్లో నిలిచిపోయేలా చేస్తుంది. ఇక ఈ సినిమా పరిచయం. ఆత్మగౌరవం పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి సినిమా. స్వాభిమానం కన్నా విలువైనదేదీ లేదు అనే భావాన్ని తీసుకుని అది కుటుంబ సంబంధాల్లో ఎలా ప్రభావం చూపుతుందో ఎప్పటికీ మర్చిపోలేని చారిత్రక దృక్పథంలో చెప్పిన చిత్రమే.